నమస్కారం. మనం ఏ పని తలపెట్టినా, ఏ పూజలు వ్రతాలు చేసినా తొలి పూజ వినాయకునికి చేసి విఘ్నాలు తొలగించి తలపెట్టిన కార్యాలు సుసంపూర్ణం గావించమని కోరి మృక్కుతాము. అటువంటి ఆది పూజలందుకునే వినాయకుడు స్వయంభూగా వెలసిన మహామహిమాన్విత క్షేత్రం శ్రీ వరసిద్ధి వినాయకుడు కొలువై ఉన్న కాణిపాకం పుణ్యక్షేత్రం. కాణిపాకం పుణ్యక్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాలో, జిల్లా కేంద్రమైన చిత్తూరుకు 11 కిలోమీటర్ల దూరంలో నెలకొని ఉంది. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన తిరుపతికి 68 కిలోమీటర్ల దూరంలో ఐరాల మండలంలో కాణిపాకం లొకేట్ అయి ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ హిందూ దేవాలయంగా ప్రసిద్ధిగాంచినది. మేము తొలి సంధ్య వేళలో ఉషోదయ సమయాన కాణిపాకంలోని వరసిద్ధి వినాయకుని ఆలయ ఆవరణలోకి అడుగుపెట్టాము. ముందుగా ఆలయం ముందు ఉన్న కోనేరు వద్దకు చేరుకోగానే ఆలయ ప్రధాన గోపురం వెనుక నుంచి తొంగి చూస్తున్న సూర్యుడు, గోపురం పైనుంచి గుంపుగా ఎగురుతున్న పక్షులు, మరోవైపు పచ్చని కొబ్బరి చెట్లు, ఆ ప్రక్కనే వరదరాజస్వామి వారి ఆలయం, ఇంకా తొలి సంధ్యకాంతులకు దర్పణం పడుతున్న కోనేరు నయన మనోహరంగా కనిపించాయి. ఆహా, ఈ దృశ్యం దేవలోకానికి ప్రతీకగా ఉంది కదూ. మీరు చూడండి. ఓం గం గణపతయే నమః. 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 కాణిపాకం పుణ్యక్షేత్రానికి వచ్చిన భక్తులు ముందుగా కోనేరు ఎదురుగా ఉన్న లగేజీ కౌంటర్కు వెళ్ళి అక్కడ లగేజ్ పెట్టి, ఆ ప్రక్కనే ఉన్న చెప్పుల స్టాండులో చెప్పులు వదిలిపెట్టి, ఆ తరువాత కోనేటిలో పాద ప్రక్షాళనం చేసుకొని, ఆ తరువాత ఆలయ ప్రవేశానికై టికెట్ కౌంటర్ వద్దకు వెళ్తారు. క్లాక్ రూమ్ దగ్గర ఉన్న స్వామివారి నిజరూప దర్శన సమయ వివరాలను మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టు స్థలము అని బోర్డు కనిపిస్తోంది చూడండి. ఈ బోర్డుకు ఎదురుగా అంటే రోడ్డుకు అటువైపున కెమెరాలు, సెల్ ఫోన్లు భద్రపరుచుకొని కౌంటర్స్ మనకు కనిపిస్తాయి.
భక్తులు ముందుగా ఈ సెల్ ఫోన్ కౌంటర్లో తమ సెల్ ఫోన్లు భద్రపరుచుకొని ఆ తరువాత టికెట్ తీసుకొని ఈ క్యూ లైన్లో ప్రవేశిస్తారు. క్యూ లైన్లో ప్రవేశించే ముందు భక్తులు ఇక్కడ దీపారాధన చేసి స్వామికి కొబ్బరికాయలు సమర్పిస్తారు. ఇక క్యూ లైన్లోంచి ముందుకు నడిచి ఆలయ ప్రవేశ ద్వారం వద్దకు చేరుకున్న భక్తులు కొందరు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ కోనేటిలో స్నానమాచరిస్తే, మరికొందరు భక్తులు పాద ప్రక్షాళన, శిరో సంప్రోక్షణ చేసుకొని ఇక్కడ ఉన్న వినాయకుని మూర్తి ముందు దీపారాధన చేసి ఆ తరువాత ప్రధాన గోపుర ద్వారం నుండి లోపలి క్యూ లైన్లోకి ప్రవేశిస్తారు. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ప్రధాన గోపురమైన ఆలయ ప్రవేశ ద్వారం నుంచి లోపలి క్యూ లైన్లో మేము నిలబడ్డామండి. భక్తుల రద్దీ కాస్త ఎక్కువగానే ఉంది. ఈ లోపుగా ఈ కాణిపాకం ఆలయ చరిత్ర గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ప్రస్తుతం ఈ కాణిపాకం గుడి ఉన్న భూమి పూర్వం ఒకప్పుడు మోగ, గ్రుడ్డి, చెవిటివారైన ముగ్గురు అన్నదమ్ముల వ్యవసాయ భూమి. వారికి ఉన్న ఈ కొద్దిపాటి పొలాన్ని సాగు చేసుకుంటూ గడిపేవారు. వారి వ్యవసాయ భూమిలోని బావి నుండి ఏతంతో నీరు తోడి పంట సాగు చేసేవారు. అయితే కొద్ది రోజులకు వారి వ్యవసాయ భూమిలోని బావిలో నీరు అడుగంటిపోయి ఎండిపోవడం గమనించారు. బావిని కొద్దిగా త్రవ్వితే నీరు వస్తుందని త్రవ్వడం మొదలుపెట్టారు. కాసేపటి తర్వాత గడ్డపారకు రాయిలాంటి పదార్థం తగలడంతో త్రవ్వడం ఆపి క్రిందకు చూశారు. గడ్డపార ఒక నల్లని రాతికి తగిలి ఆ రాతి నుంచి రక్తం కారడం చూసి నిశ్చేష్టులయ్యారు. కొద్ది క్షణాలలో బావిలో నీరు అంతా కూడా రక్తం రంగులోకి మారిపోయింది. ఆ నీటి స్పర్శ తగలగానే ముగ్గురు అన్నదమ్ముల అవిటితనం పూర్తిగా పోయి వారు పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా మారారు. ఈ విషయం విన్న చుట్టుపక్కల గ్రామస్తులు తండోపతండాలుగా నూతి వద్దకు చేరుకొని ఇంకా లోతు త్రవ్వడానికి ప్రయత్నించారు. కానీ వారు ఆ ప్రయత్నంలో ఉండగానే వినాయక స్వామి వారి స్వయంభూ విగ్రహం ఊరే నీటి నుండి ఆవిర్భవించింది. ఈ మహిమ చూసిన ప్రజలు ఆయన స్వయంభూ అయిన వినాయకుడు అని గ్రహించి పూజలు చేసి అనేక కొబ్బరికాయల నీటితో అభిషేకం చేశారు. ఈ కొబ్బరి నీరు 1.25 ఎకరా విస్తీర్ణంలో చిన్న కాలువలా ప్రవహించింది. దీన్నే తమిళంలో కాణిపరకం అని అంటారు. కాణి అంటే 1.25 ఎకరా భూమి విస్తీర్ణమని, పరకం అంటే నీటి పారకం, నీటి ప్రవాహం అని అర్థము. ఈ కాణిపారకం అనే తమిళ పదము కాలక్రమేణా వ్యవహారికంలో రూపాంతరం చెంది కాణిపాకంగా మారిందని స్థల పురాణ కథనం.
ఇప్పటికీ ఇక్కడ స్వయంభూగా వెలిసిన స్వామివారి విగ్రహం నూతిలోనే ఉంటుంది. ఈ ఆలయం గురించి మరో చెప్పుకోదగిన విశేషం ఏమిటంటే, ఇక్కడ వినాయకుడు కొలువై ఉన్నటువంటి ఈ బావి నీరు ఎప్పటికీ కూడా ఎండిపోదు. అందుకే ఈ బావి నీటిని పరమ పవిత్రంగా భావించి భక్తులకు తీర్థంగా ఇస్తూ ఉంటారు. ఇక్కడ మరో ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, కాణిపాక వినాయకుడు సత్యానికి మారుపేరు. అందుకే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలలో ఇప్పటికీ ప్రజల మధ్య ఏవైనా తగువులు వచ్చినప్పుడు తప్పు చేసిన వ్యక్తిని ఆలయం ముందున్న నీటిలో స్నానం చేయిస్తే తప్పు ఒప్పుకుంటారని, ఈ నీటిలో స్నానం చేసిన వ్యక్తి తప్పుడు ప్రమాణం చేస్తే వారిని వినాయకుడు శిక్షిస్తాడని ప్రతీతి. ఇక్కడ ఈ ఆలయాన్ని 11వ శతాబ్దంలో చోళరాజైన కులోత్తుంగ చోళుడు నిర్మించాడని, ఆ తరువాత విజయనగర రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేశారని చారిత్రక కథనం. ఇక ప్రధాన రాజగోపురం ద్వారం నుంచి లోపలి క్యూ లైన్లో ముందుకు సాగుతున్నప్పుడు మనకు ఎడమ వైపున ఉన్న ఉపాలయంలో శ్రీ ఆంజనేయ స్వామివారు ఈ ఆలయ క్షేత్రపాలకుడిగా దర్శనమిస్తారు. ఈ గర్భాలయ ప్రాంగణంలోనే ఒక బావి కూడా ఉన్నది. దానిలో స్వామివారి వాహనమైన ఎలుక ఉంది. అక్కడ స్వామివారికి మనకు ఇష్టమైన పదార్థం ఏదైనా వదిలివేస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. సజీవమూర్తిగా ఉద్భవించి కాణిపాకంలో కొలువుదీరిన స్వామి వినాయకుడు. ఈ స్వామికి వేల సంవత్సరాల నాటి చరిత్ర ఉంది. స్వామివారు నాటి నుండి నేటి వరకు సర్వాంగ సమేతంగా పెరుగుతున్నారని అంటారు. ఈ విషయానికి ఎన్నో నిదర్శనాలు ఉన్నాయి. స్వామివారికి 50 సంవత్సరాల క్రితం చేయించిన వెండి కవచం ప్రస్తుతం సరిపోవడం లేదని వినికిడి. భక్తులను బ్రోచే ఈ స్వామిని వరసిద్ధి వినాయకునిగా భక్తులు వ్యవహరిస్తారు. స్వామివారి విగ్రహం నీటిలో కొద్దిగా మునిగి ఉంటుంది. ఎంత త్రవ్వినా స్వామివారి తుది మాత్రం కనుగొనలేకపోయారు. ఈ స్వామివారికి నిత్యం అష్టోత్తర పూజలతో పాటుగా పండుగ పర్వదినాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. మరి వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తారు. ఇక వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయక నవరాత్రుల నుంచి ఇక్కడ వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఈ సందర్భంగా శ్రీ వరసిద్ధి వినాయక దేవాలయానికి భక్తులు భారీగా తరలివస్తూ ఉంటారు. వార్షిక బ్రహ్మోత్సవాలను ఆలయంలో 21 రోజుల పాటు నిర్వహిస్తారు. వినాయక చవితి రోజున ఉదయం 10 గంటల నుంచి భక్తులకు ఉచిత అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. ఇక శ్రీ వరసిద్ధి వినాయకుని ఆలయానికి తూర్పుగా ఈశాన్య దిశలో శ్రీ వరదరాజస్వామివారి ఆలయం ఉంది. పూర్వం జనమేజయుడు సర్పయాగం చేసిన తర్వాత శ్రీ మహావిష్ణువు అతనికి కలలో కనబడి శ్రీ వరదరాజస్వామివారి ఆలయాన్ని కట్టించమని ఆజ్ఞాపించడం చేత దానిని జనమేజయుడు కట్టించాడని అంటారు. వరదరాజస్వామివారి ఆలయంలో నవగ్రహాల మండపం, అద్దాల మేడ కూడా మనం దర్శించుకోవచ్చు.
స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి గుడికి వాయువ్య దిశగా ఉన్న మరకతాంబికా సమేత శ్రీ మణికంఠేశ్వర స్వామివారి ఆలయం ప్రధాన ఆలయానికి అనుబంధ ఆలయం. దీనితో కాణిపాకం హరిహర క్షేత్రంగా వ్యవహరించబడుతోంది. బ్రహ్మహత్యాపాతక నివృత్తి కోసం శివుడి ఆజ్ఞ మేరకు ఈ ఆలయం నిర్మించారని పురాణ కథనం. ఈ ఆలయం ముందు ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, దుర్గాదేవి విగ్రహాలు ఈ ఆలయానికి అదనపు ఆకర్షణ. ఈ ఆలయంలో ఎప్పుడూ ఒక దేవతా సర్పము తిరుగుతూ ఉంటుందని, ఆ సర్పము ఎంతో మహిమగలదని, ఆ సర్పము పడగపై మణి కూడా దర్శనమిస్తూ ఉంటుందని ఇక్కడి అర్చకులు, స్థానికులు చెబుతూ ఉంటారు. అయితే ఆ దేవతా సర్పం ఇప్పటి వరకు ఎవరికీ కూడా ఎటువంటి హాని తలపెట్టలేదని ఇక్కడి అర్చకుల కథనం. ఈ ఆలయాన్ని కూడా 11వ శతాబ్దంలో చోళరాజైన కులోత్తుంగ మహారాజు నిర్మించినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఈ ఆలయాన్ని చోళరాజైన రాజరాజేంద్ర చోళుడు కట్టించాడని అంటారు. ఈ ఆలయంలోని అద్భుతమైన శిల్ప సంపద చోళ విశ్వకర్మ శిల్పశైలిని పోలి ఉంటుంది. ఇక ప్రతి ఏటా మాఘమాసంలో వచ్చే వసంత పంచమి రోజున వందలాది మంది బాలబాలికలకు ఈ కాణిపాక క్షేత్రంలో అక్షరాభ్యాస పూజ చేయించడం అనేది ఇక్కడ మరో ప్రత్యేకత. సజీవ కళలతో ఉద్భవించి కష్టాల నుండి భక్తులను బ్రోచే సత్యప్రమాణాల వేల్పుగా, అడిగిన వరములనిచ్చి కాచే వరసిద్ధి వినాయకునిగా భక్తుల నీరాజనాలు అందుకుంటున్న ఈ కాణిపాకం పుణ్యక్షేత్ర వివరాలను తెలిపే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ను మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.